పేదవారికి పట్టడన్నం పెట్టాలన్న గొప్ప ఆలోచనతో సన్నబియ్యం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారని హన్మకొండ జిల్లా 63 డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ అన్నారు. రాష్ట్రంలోని ప్రతి పేదవారి ఇంటికి సన్నబియ్యం చేరాలన్న గొప్ప సంకల్పంతో చారిత్రాత్మక పథకాన్ని సీఎం శ్రీకారం చుట్టారని తెలిపారు. హన్మకొండ జిల్లా కాజీపేటలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం కార్యక్రమాన్ని 63 డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ ప్రారంభించారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఈ సన్నబియ్యం పథకాన్ని రద్దు చేయలేరన్నారు. ఈ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే పథకమని తెలిపారు. పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలన్న సంకల్పంతో ఈ పథకాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. పేదలు దొడ్డు బియ్యం తినలేక పీడీఎస్ బియ్యాన్ని మిల్లర్లు, దళారులకు అమ్మితే వాటిని రీసైక్లింగ్ చేస్తున్నారన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతి పేదవారి ఇంట ప్రతిరోజు పండుగ జరగాలన్న ఆలోచనతో పేదవారి కడుపు నింపాలన్న లక్ష్యంతో సన్నబియ్యం పంపిణీ ప్రారంభించామని తెలిపారు. ఈ గడ్డ మీద నుంచి ప్రారంభించిన పథకాన్ని పౌర సరఫరాల శాఖ ద్వారా పకడ్బందీగా అమలు చేసి పేదవారికి అండగా ఉంటామన్నారు. దేశంలోనే అత్యధిక వడ్లను పండించి రాష్ట్రంగా తెలంగాణ చరిత్రలో నిలిచిందన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది ఉగాది పండుగ కానుక. మన తెలంగాణ రాష్ట్రంలో 3.10 కోట్ల మంది లబ్ధిదారులకు, రేషన్ కార్డు లబ్ధిదారులకి ఉచితంగా సన్న బియ్యము ఒక్కరికి 6 కిలోల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే వారికి ఉచితంగా సన్న బియ్యము కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో ఇంతవరకు ఇలాంటి ఒక ఉచిత పథకం ఎప్పుడూ చేయలేదు రాష్ట్రంలో కూడా. అందుకు మా మహిళా సోదరిమణులు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆయన కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు దొడ్డు బియ్యం తిని చాలా మంది ఎంతో అవస్థలు పడ్డారు. ఎందుకంటే ఏజులు పడి వాళ్ళకి కడుపు నొప్పి ఎంతో అవస్థలు అయ్యి ఆ బియ్యం రిటర్న్ ఇచ్చి మళ్ళీ సన్న బియ్యం కొనుక్కునే దుస్థితి జరిగింది. అది ఆయన దృష్టిలో పెట్టుకొని నిరుపేదలు కూడా సన్న బియ్యం తినాలనే ఆలోచనతోని మన పేద మహిళలందరికీ, పేద అందరికీ కూడా సన్న బియ్యం ఉచితంగా ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఎక్కువ రేషన్ కార్డులు ఇవ్వడం, మిగతా లబ్ధిదారులకు కూడా సన్న బియ్యం ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందరం ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్.